చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం ఈరోజు పిల్లలతో, ఫ్యామిలీతో. చూస్తున్నారు కదా, ఇది బెంగళూరులో ఉన్న స్నో పార్క్ అని. చాలా బాగుంది కదా, చాలా ఎంజాయ్. Thanks lot. నిజంగా దేవుని కృప. ఇక్కడికి వచ్చి మేమందరం ఫ్యామిలీస్ ఇలా ఎంజాయ్ చేయటం చాలా ఏండ్ల తర్వాత, సంవత్సరాల తర్వాత. మాట్లాడడానికి కూడా మాటలు రావట్లేదు, ఏదో జమ్ములో కంటే చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. ఈ చూస్తున్నారు కదా, ఎంత ఆహ్లాదకరంగా, వండర్ఫుల్ కదా. అన్నీ చూపించాలనుకుంటున్నాను కానీ ఏవో.